ప్రజా సమస్యలను అర్జీదారులు సంతృప్తి చెందేలా పరిష్కారం చూపాలని జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ పేర్కొన్నారు. నంద్యాల కేంద్రంలోని సెంటినరీ హాల్ నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ ఆధ్వర్యంలో వినతులను స్వీకరించారు. ప్రజా సమస్యలను అర్జీదారులు సంతృప్తి పరిచే విధంగా అధికారులు పరిష్కరించాలని కోరారు. ఫిర్యాదుల సమస్యలను క్షేత్రస్థాయికి వెళ్లి నాణ్యమైన పరిష్కారం చూపాలని కోరారు. పలువురు పెద్ద సంఖ్యలో వినతులు అందజేశారు. అదేవిధంగా కలెక్టర్ కార్యాలయం వద్ద రాజకీయ వామపక్ష పార్టీల రైతులు ఆందోళన చేపట్టారు.
జిందాబాద్ జిందాబాద్. వాహనమిత్ర పథకాన్ని, వాహనమిత్ర పథకం ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు వాహనమిత్ర పథకం.
వైసీపీ ఆధ్వర్యంలో మౌజాన్ ఇమాంలకు కూటమి ప్రభుత్వం గౌరవ వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపించారు.
చేతులు వెనక్కి పెట్టరు, చేతులు వెనక్కి పెడితే వస్తుంది.
ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే.
కోవిలకుంట్లకు చెందిన రైతులు కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు. కుందు నదికి కృత్రిమ వరద వలన తమ పంట పొలాలు నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కుందు నదికి నీటి ప్రవాహం తగ్గించాలని డిమాండ్ చేశారు.
నీళ్లు కుందు నదికి అరికట్టాలి.
కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లతో కలిసి నిరసన తెలియజేశారు. నూనెపల్లి నుండి కలెక్టర్ కార్యాలయం వద్దకు ర్యాలీగా వెళ్లి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న శ్రీశక్తి పథకం ద్వారా ఆటో కార్మికులు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రాష్ట్ర ప్రభుత్వం ఆటో కార్మికులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు పలువురు పాల్గొన్నారు.
ప్రభుత్వము ఈ విధంగా పథకాన్ని ప్రవేశపెట్టడం ద్వారా ఆటో డ్రైవర్ల కుటుంబాలు చాలా దుర్భరంగా మారినాయి. గతంలో వైసీపీ హయాంలో వాహనమిత్ర పథకం ద్వారా పన్నెండు రూపాయలు ఇచ్చినటువంటి వారు, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకు ఏ ఒక్క పథకము అందించకపోగా వారిపైన ఆర్టీఓ చలానాలు పెద్ద ఎత్తున విధించడము, పోలీసుల దాడులు, ఆర్టీఓల దాడులు ఎక్కువైపోయి రవాణా రంగాన్ని కుదేలు చేసే విధంగా ఆటో డ్రైవర్లు ఆటోల పైన కూర్చోలేకుండా చేసే విధంగా ఈరోజు దుర్మార్గంగా చలానాలు విధించడం జరుగుతుంది. కాబట్టి ఆటో డ్రైవర్లను ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వము వెంటనే వాహన మిత్ర పథకాన్ని కొనసాగించి ప్రతి ఆటో డ్రైవర్ కు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.